Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనం ఏ టిఫిన్లోకి తినాలన్నా, అంటే మార్నింగ్ టిఫిన్లు కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏదైనా చేసుకున్నప్పుడు palli chutney అనేది కంపల్సరీగా పెట్టుకొని తింటాం కదా. సో palli chutney లేకుండా మనం ఏ టిఫిన్స్ చేయలేం కదా. సో అందుకనే ఈ విధంగా సింపుల్గా palli chutney అప్పటికప్పుడు ఏ విధంగా చేసుకోవాలి అనేది చాలా సింపుల్ ప్రాసెస్తోని ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు ఇడ్లీల కోసం palli chutney చేస్తున్నాను. సో అందుకే కాంబినేషన్గా ఇడ్లీ మరియు palli chutney చూపిస్తున్నాను. సో ఇడ్లీ ఎలా ఏ విధంగా మనము దీనికి ఎంత కొలత తీసుకొని అదే ఇడ్లీ రవ్వ మరియు పప్పు ఏ విధంగా నానబెట్టుకోవాలి అనేది కంప్లీట్గా ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో నేను చేసి చూపించాను ఎంత కొలత తీసుకోవాలి అనేది. సో అందుకే ఇక్కడ చెప్పట్లేదు. సో మీరు ఆ వీడియో చూడండి, ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇడ్లీ బ్యాటర్ అనేది. ఇక్కడ నేను ముందుగా చట్నీ కోసం పల్లీలను ఈ విధంగా ఒక ప్యాన్ పైన వేయించుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగానే కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. నేను పొట్టు అసలు తీయనండి పల్లీలది, ఎందుకంటే మంచిదని చెప్పేసి. మీకు ఇష్టమైతే పొట్టు తీసేసేసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా పల్లీలు మొత్తం వేయించేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత నేను ఇక్కడ కొన్ని తెల్ల పుట్నాలు వేస్తున్నాను, ఇంకా బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ యాడ్ అవుతుందని చెప్పేసి. ఎప్పుడు palli chutney చేసినా కూడా తెల్ల పుట్నాలు ఖచ్చితంగా యాడ్ చేస్తాను. సో అందుకని ఇక్కడ ఈ విధంగా తెల్ల పుట్నాలు యాడ్ చేసి వాటిని కూడా కాస్త వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి దాంట్లో ఈ విధంగా చూపిస్తున్నట్టు ఇన్ని పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. సో నేను తీసుకున్న పల్లీలకు ఇంత ఉంటే సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ కారం కావాలంటే ఇంకాస్త ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా వేసుకొని కాస్త వేయించుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కాస్త వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి, కొంచెం చల్లార్చాలి. తర్వాత మిక్సీ జార్లో ఈ విధంగా ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు మరియు పుట్నాలను అందులో వేసేసుకొని, అదేవిధంగా మనం చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో వేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే వేసేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కొంచెం టేస్ట్కి చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే సరిపడా ఉప్పుని చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నాను. సో ఈ విధంగా అన్నిటినీ వేసేసిన తర్వాత మిక్సర్ చేసేసుకోవాలి మెత్తగా. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నా పర్లేదు, లేదా ఇంకాస్త పలచగా ఉండాలి అంటే కూడా ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసి కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్రని కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాసేపు వేయించుకోవాలి. తాలింపు కోసం శనగపప్పు వేస్తాం కదా, సో అందుకని ఇక్కడ నేను కూడా శనగపప్పు వేసాను, అదే ఎండుమిర్చి వేసాను. సో ఇవన్నీ వేసి ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి కలిపేసి ఇష్టం ఉంటే పసుపు యాడ్ చేసుకోండి, లేదా అసలు చట్నీలో పసుపు వేయరు కదా, సో అందుకని నేను వేయట్లేదు. సో ఈ విధంగా మొత్తం తాలింపు పెట్టేసిన తర్వాత దాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లీ మిశ్రమంలోకి వేసి కలిపేసుకుంటే అప్పటికప్పుడు సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా తక్కువ టైంలో ఈ విధంగా palli chutney చేసేయచ్చు. ఆల్రెడీ మన షార్ట్స్లో నేను పల్లి కొబ్బరి పచ్చడి అంటే పచ్చి కొబ్బరి పచ్చడి పల్లీతో ఏ విధంగా చేయాలి అని కూడా చేసి ప్రీవియస్ షార్ట్స్లో పెట్టాను, వీలైతే అది కూడా చూడండి ప్లీజ్. నేను చేసి చూపించిన ఈ పల్లి పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మీ సపోర్ట్ని నాకు ఎప్పుడూ తెలియజేస్తూ ఉండండి. ఈ విధంగా మేము ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసేసుకున్నాము. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఈరోజు ఇడ్లీలోకి మాకు palli chutney రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.